తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ 21వ విడత కింద 2000 రూపాయలు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6000 రూపాయలు, మొత్తం 8000 రూపాయల డబ్బులు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి, మరలా ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో జమ చేసేందుకు ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులను ముందుగా విడుదల చేయాలో మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు జిల్లాల లిస్టు మరియు అర్హతల జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మొదటిగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు 10 గుంటల నుంచి మొదలుకొని దాదాపు 7 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో దాదాపు 6,500 కోట్ల రూపాయల డబ్బులనైతే ఈరోజు రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ముఖ్యంగా డబ్బులు విడుదల చేసిన వెంటనే ఈరోజు ఏ సమయం నుంచి ఎటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ఈ rythubarosa డబ్బులు ముందుగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏదైతే మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బులు 21వ విడత కింద 2000 రూపాయల డబ్బులు కూడా మనకి నిన్నటి వరకు దాదాపు 9,000 కోట్ల మందికి దాదాపు 18,000 కోట్ల రూపాయలు డబ్బులనైతే 2000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా మీ ఖాతాలలో డబ్బులు రిలీజ్ అయ్యాయా కాలేవా అని అయితే చెక్ చేసుకోండి. ఇక డబ్బులు జమ కాని వారందరికీ పీఎం కిసాన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, రేపు ఎటువంటి వారికి ఈ rythubarosa డబ్బులు పీఎం కిసాన్ డబ్బులు అనేది ముందుగానైతే పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా వీడియోని చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వెంటనే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మొదటిగా రైతన్నల ఖాతాలలో ఎవరైతే పంట నష్ట పరిహారం కింద డబ్బులు ఎవరికైతే జరిగాయో, అంటే పంట నష్టం జరిగిందో ఎవరికైతే అకాల వానల కారణంగాను లేదంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ అటువంటి వారందరికీ పంట నష్ట పరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పంట నష్ట పరిహారం కింద డబ్బుల్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఎకరం నుంచి 7 ఎకరాల వరకు ఈ రోజు నుంచి మొదటి విడతలో 6,500 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో ఈ నెల చివరి ఆఖరు నుంచి అయితే పంపిణీ చేసేందుకు, లేదంటే డిసెంబర్ నెల మొదటి వారం నుంచి అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే కసరత్తులను మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక డబ్బులు ఇంతకంటే ముందు ఎందుకు చెప్తున్నానంటే, మీరైతే ఈ రోజు నుంచి అయితే eKYC updates, NPC link updates అనేది చేయించుకోండి. ఎవరైతే ఈ KYC updates, NPC link updates up to date ఎవరైతే లేదో వారికి కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం లేదు. సో ఖచ్చితంగా ఇటువంటి అప్డేట్స్ చేయించుకున్నటువంటి వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం నుంచి rythubarosa, కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ 2000 రూపాయలు, మొత్తం 8000 రూపాయలు, అటు పంట నష్ట పరిహారం కింద 10,000 రూపాయలు. ఎవరైతే రైతులు ఈ క్రాఫ్ట్ చేయించుకుని ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారికైతే ఈ మూడు పథకాల కింద డబ్బులను అయితే ఈ నెల చివరి ఆఖరు నుంచి లేదంటే మనకి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న latest news updates అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.